సమాజానికి మీరు లాంటి వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని అందరికీ నా అభివందనాలు దండనాలు నమస్కే పెట్టచ్చు నేను ఈ కార్యక్రమం చిన్న కార్యక్రమం తీసుకున్నాను నేను ఒక ఖమ్మం డిస్టిక్లో రిటైర్డ్ కాలేజ్ టబుల్ని నేను పంతొమ్మిది వందల అరవై మూడులో డిపార్ట్మెంట్లో చేరాను ఎనభై ఒకటిలో కంపల్సరీ రిటైర్మెంట్ అయినాను నాకు ఆ రోజుల్లో అరవై ఐదు రూపాయలు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి పెన్షన్ వచ్చింది ఆ తర్వాత డిపార్ట్మెంట్ గవర్నమెంట్కి ప్రభుత్వానికి పోయిన తర్వాత హండ్రెడ్ రూపీస్ బేసిక్ జీఎస్టీ పార్టీ వన్ రూపీస్ డిఇ ఇవ్వటం జరిగింది అక్కడి నుంచి పెరుగుతూ పెరుగుతూ నాకు ఇవాళ ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు పెన్షన్ దొరుకుతుంది అందుకే పెంచు దొరుకుతుంది ఇవాళ నేను చూస్తున్నాను నేను నా వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఏ దేశం ఇప్పటి వరకు నా యొక్క దేశం దయని పుచ్చిన దేశం నేను ప్రేమించే దేశం నా దేశంలో ఎప్పుడు సంక్షేమం రాలేదు ఆర్థిక సంక్షేమం రాలేదు ఇవాళ పూర్తిగా ఆర్థిక సంక్షేమంతో కూడుకొని పోయి ఉన్నది ఈ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వము ఎవరు చేసినా ఇది రాజకీయాలకి అట్టంగా నేను మాట్లాడుతున్నాను ఎవరు చేసినా ఒకటే బీఆర్ఎస్ చేసినా ఒకటే ఎవరు చేసినా ఒకటే అది అందరూ కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా చేసే ప్రజల కోసమే చేస్తారు మా భవిష్యత్తు కోసమే చేస్తారు తప్ప వేరే దేనికి చేయరు కాబట్టి నేను ఈ చూసు చూస్తూ మానసికంగా పొంగిపోతున్నాను ఏం చేయాలి ఏం చేయాలని నేను చాలా సామాన్య వ్యక్తిని ఒక ఇష్టమని కాబట్టి నాకు ఇరవై రూపాయలు దొరుకుతుంది ఈ పిన్షన్ నేను ప్రభుత్వానికి తీసుకోకూడదు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయానికి కట్టుబడి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారి ఆఫీస్లో పిటిషన్ ఇచ్చి ఒక పిటిషన్ సమర్పించి ఆ తర్వాత విదగ్గురు సమావేశంలో వచ్చాను నేను పిచ్చిన ఫిబ్రవరి ఫిజన్లో ప్రభుత్వానికి స్వాధీనం చేస్తున్నాను తీసుకోవటం లేదు తీసుకులేదు నేను ఈ తెలంగాణ ప్రదేశ్ యొక్క ప్రజలు ఎవరైతే ఉన్న నివసించే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా చేతులు జోడించి వచ్చి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతి అడుగుతుందో చెప్పుతున్నాను ఇవాళ మేమంతా తెలంగాణ అనే ఒక గూటిలో నివసించే వాళ్ళము మనమంతా బంధువులము అన్నదమ్ములము మిత్రులము అందరము ఇవాళ తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగులేనందున మీరందరూ కూడా రాజకీయాలకి అతీతంగా మానవత దృష్టితో ఈ ప్రభా కొత్త వడవడిని కొత్త వడవడి కొత్త వడవడి ఇవాళ నేను అనుకుంటాను ఎక్కడ ఎప్పుడూ జరగలేదు ఇలా ఆర్థిక పరిస్థితుల్లో సహాయం చేయటం కొత్త వడి వడవడిని మనము సృష్టించి ఖమ్మనిచ్చే మొదలుపెట్టి ఇవాళ ఈ ప్రభుత్వానికి సహకరించమని నేను అందరిని కోరుతున్నాను సహకరించని సహాయం చేయమని అందరికీ కోరుతున్నాను ఇందులో భాగంగా నేను కొంతమంది ముఖ్య ముఖ్యులకి కూడా చెప్తా సీని సీని ప్రముఖులకి సీని ప్రముఖులకి అది కాంట్రాక్టర్లకి బిల్డర్స్కి డాక్టర్స్కి మెడికల్ షాప్ వాళ్ళకి బ్రాండీ షాప్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి మీకు వచ్చిన వ్యాపారస్తులకి కూడా మీకు వచ్చిన లాభంలో ఇవ్వండి డాక్టర్స్ మీరు తీసుకునే ఫీజులో ఇవ్వండి ఫీజులో ఇవ్వండి అమౌంట్గా ఇవ్వండి మీద ఈ బ్రాండ్ షాపా మీకు వచ్చిన లాభాల్లో ఇవ్వండి ఈ దేశాన్ని కాపాడండి ఈ యొక్క మంచి కొత్త వరవడిని ఇక్కడ ఖమ్మం నుంచి సృష్టించి మనం ఖమ్మం పేరును ఈ దేశానికి భారతదేశానికి ఇతర దేశాలకు కూడా తెలపడం తెలపడం తెలపాలి మనం ఎలాంటి వాళ్ళు ఏంటి కమ్యూనిస్ట్ ఏంటి ఏంటి అనేది తెలియాలి అని నేను మీరందరికీ కూడా మళ్ళా ఇంకోసారి చేతులు జోడించి తల వంచి రిక్వెస్ట్ చేస్తున్నాను రిక్వెస్ట్ ప్రార్థిస్తున్నాను ఇది తప్పనిసరిగా ఈ సామాన్య మాన మనిషి యొక్క మాట వింటారని నేను వింటారని కోరుతున్నాను మానవుడా ఇక్కడ ఏంటంటే మానవత్వము మేలుకొనాలి కొనాలి మానవుడా ఈ చేతులుగా నేను మానవుడా అని చెప్తున్నాను మేము హృదయముతో ఇది ఎప్పుడైతే ఆలోచిస్తామో ఆలోచిస్తామో దీనికి మనం చేసే పని మంచిదని మీకు తెలిస్తే తప్పనిసరిగా సహకరించే సహకరించాలని కోరుకున్నాం